ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న హెచ్ఆర్ నైన్ మీడియా న్యూస్ కు స్వాగతం.
హెచ్ఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం. చోరీకి గురైన బంగారం స్వాధీనం చేసుకున్న పోలీసులు. కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ వెంకటయ్య నగర్ లో ఈ నెల పదవ తేదీన ఇంటి తాళాలు పగలగొట్టి చోరీకి తెగబడి బంగారు ఆభరణాలతో పరారైన కేసును ఛేదించినట్లు బద్వేల్ సీఐ లింగప్ప తెలిపారు. బద్వేల్ అర్బన్ సీఐగా బాధ్యతలు తీసుకున్న నాలుగు రోజులకే చోరీ జరగడంతో చోరీ కేసును సవాల్ తీసుకున్నట్లు ఆయన తెలిపారు. మైదుకూరు డిఎస్పీ రాజేంద్ర ప్రసాద్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఘటనా స్థలంలో సేకరించిన ఫింగర్ ప్రింట్స్ మరియు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించామన్నారు. నిందితుడు కడప ప్రాంతానికి చెందిన ఆటో డ్రైవర్స్ దిలీప్ కుమార్, నాయబ్ రసూల్ గా గుర్తింపు. వీరిపై గతంలో కూడా పలు కేసులు ఉన్నట్లు తెలిపిన పోలీసులు తెలిపారు. వీరి వద్ద నుంచి చోరీకి గురైన నూట పద్దెనిమిది పాయింట్ జీరో నాలుగు గ్రాముల బంగారంతో పాటు నాలుగు గ్రాముల వెండి నాణేలు స్వాధీనం చేసుకున్నారు. నేరానికి ఉపయోగించిన ఆటోను సీజ్ చేసి నిందితులను రిమాండ్కు తరలించారు.
వస్తారు వాళ్ళు, వచ్చినప్పుడు చూస్తే బాగుంటుంది.
సరే.
ఫొటోస్ కావాలంటే తీసుకుని పెడతాను, నేను పెడతాను.
ఆ ఫొటోస్ వరకే సార్.
అందరూ వస్తేనే ఇది ఏదో ఒకటి చేస్తే మళ్ళీ
ఓకే ఓకే సార్.
ఎక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు కాబట్టి ఏదైనా ఉంటే ప్రింట్స్ ఏదైనా మనకు అవకాశం ఉంది.
నాది గంట అది చేయటం పెడుతున్నాను, కొద్దిగా దించు. వీడియో చేస్తున్నారు సార్.
కేసు జరిగింది ఎప్పుడు? డేటు?
Okay sir.
ఏం కాదు.
ఓకే.
ఇబ్బంది కాదు, మనం మా మామూలు తెంగించుకోరా.
సర్లే, ఓకే సార్.
ఓకే, అందరికీ నమస్కారం. మనకు ఈ నెల పదవ తేదీన వెంకటయ్య నగర్లో ఒక డే హెచ్పి జరిగింది. అందులో వచ్చేసి సుమారుగా నూట ఇరవై ఆరు గ్రాముల బంగారము, తర్వాత వెండి పోయినటువంటి దాన్ని కంప్లైంట్ ఇచ్చినారు. సో దీని మీద మన అర్బన్ సిఐ గారు లింగప్పను, తర్వాత వాళ్ళ స్టాఫ్ ఎస్ఐ గారు సత్యనారాయణ, వీళ్ళ తర్వాత మళ్ళీ వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి దీని మీద వర్క్ చేశారు. అందులో భాగంగా ఫింగర్ ప్రింట్స్ ద్వారాను మరియు సీసీ కెమెరాలను వెరిఫై చేయడం వల్ల మనకు ఒక దొంగను గుర్తించడం అయింది. అతను వచ్చేసి అతని పేరు నారాయణ దిలీప్ అని చెప్పేసి అని, ఇతను తర్వాత నయాబ్ రసూల్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కలిసి దొంగతనం చేస్తుంటారు అన్నటువంటి తెలిసింది. సో వారిని ఈరోజు ఉదయం పది గంటలప్పుడు వారు అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నూట పద్దెనిమిది గ్రాముల బంగారును, తర్వాత నలభై గ్రాముల వెండిని, తర్వాత వాళ్ళు ఏదైతే నేరానికి ఉపయోగిస్తున్నారో వా దానికి సంబంధించినటువంటి ఆటోను సీజ్ చేయడం జరిగింది. సో ఈ రికవరీ చేసినటువంటి మరి వాళ్ళు వాడే సెల్ ఫోన్ను కూడా రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి దాదాపు ఎనిమిది లక్షల రూపాయల పైన విలువ చేసే సొత్తును రికవరీ చేసుకోవడం జరిగింది. సో సైంటిఫిక్గాను టెక్నికల్గాను దీన్ని ఈ కేసు ఛేదించినటువంటి సిఐ గారు లింగప్పకు, తర్వాత అట్లానే సత్యనారాయణకు, వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా సార్ మన గౌరవ కడప ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడమైంది. అట్లాగనే మైదుకూరు సబ్ డివిజన్ తరఫున మేము కూడా దీంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.